దదర్శ వైవస్వత కింకరాంశ్చ. ఆ పర్వతం పైన దాదాపుగా వెతుకుతూ ఉంటాడు. ఈ పర్వతం ఎక్కడ ఉన్నదా అని ఇలా వెళుతూ ఉన్నటువంటి హనుమంతుడికి బ్రహ్మదేవుడు గృహం కనబడుతుంది ఆ హిమాలయాల పైన. కైలాసాన్ని చూస్తాడు. ఇంద్రుడికి పరమశివుడు ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రము ఏదైతే ఉందో, ఇంద్రుడికి ఇచ్చినటువంటి వజ్రాయుధం ఏదైతే ఉందో ఆ వజ్రాయుధం ఇచ్చినటువంటి ప్రదేశాన్ని కూడా చూస్తాడు హనుమంతుడు. హయగ్రీవుణ్ణి ఆరాధించేటటువంటి ఒక ప్రదేశం కనబడుతుంది, ఆ ప్రదేశంలోనే దాన్ని చూస్తాడు. రుద్రుడు బ్రహ్మదేవుడు శిరస్సు ఖండించినటువంటి ప్రదేశాన్ని కూడా హనుమంతుడు అదే ప్రదేశంలో చూస్తాడు. మరో సూర్యుడా అన్నట్టుగా కనబడతాడు హనుమంతుడు ఆ సమయంలో. బ్రహ్మదేవుడు ఇంద్రుడికి ఇచ్చినటువంటి వజ్రాయుధం ఏ ప్రదేశంలో ఇచ్చాడో అనుగ్రహించి ఆ ప్రదేశాన్ని బాగా చూసి తెలుసుకుంటాడు. శంకరుడు ధనస్సు పెట్టేటటువంటి స్థానాన్ని చూస్తాడు. పాతాళానికి వెళ్ళేటటువంటి ద్వారి దారి ఆ ద్వారాన్ని చూస్తాడు. ఇవన్నీ ఆ హిమాలయాలలో హిమవత్ పర్వతం పైన కనబడతాయి హనుమంతుడికి. వెతుకుతూ ఉంటాడు. ఈ ఓషధులన్నాడు జాంబవంతుడు పెద్ద ఆయన ఎక్కడున్నాయని వెతుకుతూ ఉంటాడు ఆకాశంలో ప్రయాణం చేస్తూనే. కైలాసముగ్రం హిమవశ్చిలాంశ్చ తదర్షభం కాంచనశైలముగ్ర్యం కాంచనశైలమగ్ర్యం ప్రదీప్త సర్వౌషధి సంప్రదీప్తం దదర్శ సర్వౌషధి పర్వతేంద్రం. సమస్త ఓషధులతో నిండిపోయి ఉంటుంది ఆ ప్రదేశం అంతా కూడా. మేరు పర్వతం అంతా ప్రజ్వలిస్తూ ఉంటుంది. దాన్ని చూస్తాడు. చూసి ఎక్కడ ఉన్నదో వెతికేటటువంటి ప్రయత్నం చేస్తాడు హనుమంతుడు. సతం సమీక్ష్యానలరాశి దీప్తం విశిష్మియే వాసవదూతసూను ఆప్లుత్యతం చౌషధ పర్వతేంద్రం తత్రౌషధీనాం విచయం చకార. జాంబవంతుడు చెప్పినట్టుగానే వెతుకుతూ ఉంటే ఆ ప్రదేశంలో ఓషధీ పర్వతానికి వెళ్ళినటువంటి హనుమంతుడు ఆ ఓషధుల్ని ఒక తేజస్సుగా వెలుగుతూ ఉంటాయా నాలుగు విధాలైనటువంటి ఓషధులు, అవి అంతర్ధానమయ్యే గుణం ఉన్నది అని చెప్పిన విధంగా వెలుగులు వెలుగుతూ ఉన్నటువంటి తేజస్సుతో ఉండేటటువంటివి ప్రత్యేకంగా ఉన్నటువంటి ఓషధుల్ని బాగా చూస్తాడు హనుమంతుడు. ఆశ్చర్యపడతాడు. వాటిని ఆ ప్రదేశానికి దిగుతాడు. ఆ పర్వతం పైన దిగి వెతకటం మొదలు పెడతాడు. సయోజన సహస్రాణి సముతీత్య సమతీత్య మహాకపి దివ్యోషధిధరం శైలం వ్యచరన్మారుతత్మజః.
వేల కొలది యోజనాలు దాటెళ్ళాడు వానరుల దగ్గర నుంచి హిమాలయాల దాకా. ఓషధి పర్వతం దగ్గరికి దిగాడు. దిగి వెతకతూ వెతుకుతూ ఉన్నాడు హనుమంతుడు. వెతుకుతున్నప్పుడు మహోషధ్యస్తత సర్వాస్తస్మిన్ పర్వత సత్తమే విజ్ఞాయార్థినమాయాంతం తతో జగ్మురదర్శనం. ఎవరో వానరుడు వచ్చాడు, మన కోసం వెతుకుతూ ఉన్నాడు అని ఈ ఓషధులు పర్వతం పైన ఉన్నటువంటి మూలికలు ఏవైతే ఉన్నాయో ఆ ఓషధులు అంతర్ధానమైపోయాయి, అదృశ్యమైపోయాయి, కనబడకుండా అయిపోయాయి. వాటి తేజస్సును అవి తగ్గించుకున్నాయి. జాంబవంతుడు చెప్పినట్టే జరిగింది ఆ పర్వతం పైన హనుమంతుడికి. చాలాసేపు వెతికాడు. ఎంత ఆలస్యమైతే అంత ప్రమాదం, రామలక్ష్మణులు వానరులు బతుకుతారో లేరు అనే భయం చేత వేగంగా హనుమంతుడు ఆ పర్వతం, సంజీవ పర్వతం పైన ఎతుకుతూ ఉన్నాడు. అవేమో అదృశ్యమైన హనుమంతుడిని చూసి. సతా మహాత్మా హనుమాన పశ్యం శ్చుకోపరోషాశ్చ భృశన్ననాద అమృష్యమానోగ్ని సమాన చక్షు మహీధరేంద్రం తమువాచ వాక్యం. హనుమంతుడు వెతకటాన్ని చూసి అవి అదృశ్యమయ్యాయి, అసలు కనపడలేదు. ఏవి ఓషధులు, ఏవి మామూలు ఓషధులు, ఏవి అవసరమైనవు, ఏవి అనవసరమైనవి గుర్తుపట్టలేకపోయాడు హనుమంతుడు కూడా ఆ ప్రదేశంలో. కోపం వచ్చింది. ఆలస్యం అయ్యే కొద్దీ హనుమంతుడికి ఆగ్రహం పెరిగింది. పెద్దగా తలపైకి రంకె పెట్టాడు. తట్టుకోలేనంత కోపం వచ్చింది. ఏదైనా చేస్తాడేమో అంత కోపాన్ని అక్కడ హనుమంతుడు చూపించాడు. కళ్ళు ఎర్రగా అయిపోయి ప్రజ్వలించే నేత్రాల్లాగా కళ్ళు పెద్దవి చేసి పెద్దగా అరిచాడు ఆ పర్వతం పైన. పర్వతం పైన అరిచి ఆ పర్వతంతోనే హనుమంతుడు మాట్లాడుతున్నాడు కోపంగా. కిమే తదేవం సువినిశ్చితంతే యద్రాఘవేనాపి కృతానుకంప పశ్యద్య మద్బాహుబలాభిభూతో వికీర్ణమాత్మానమధో నగేంద్ర. ఓహో ఓ పర్వతమా, రాముడు విషయంలో రాముడు కోసమే నేను వచ్చానని నీకు తెలుసు. రాముడికి నీతో ఇప్పుడు అవసరం ఉన్నది, వానర సైన్యానికి అవసరం ఉన్నదని నీకు తెలుసు. తెలిసి కూడా అంతర్ధానమయ్యావంటే నా సంగతి ఏంటో చూపిస్తా నీకు. కనబడకుండా పోతావా? రాముడు విషయంలో కూడా జాలి చూపకుండా, రాముడికి కలిగిన కష్టానికి దయ చూపకుండా నువ్వు అంతర్ధానం అవుతావా? ఇక చూసుకో నా సంగతి అన్నాడు ఆ పర్వతంతో హనుమంతుడు కోపంగా. నా బాహుబలం ఏంటో చూపిస్తా, నన్ను వ్యతిరేకిస్తే నిన్ను పిండి పిండి చేస్తా అని చెప్పేసి ఆ పర్వతాన్ని ఉన్నపళంగా ఎత్తి పట్టుకున్నాడు హనుమంతుడు. ఓషధులు ఉన్నటువంటి పర్వతాన్ని సంజీవని పర్వతం అంటారు దాన్ని. చూసుకో అన్నాడు. చూసుకో, నువ్వు అదృశ్యమై నీ యొక్క ప్రతాపాన్ని చూపించావు కదా, నా పరాక్రమం కూడా చూపిస్తానే హనుమంతుడు తోక పైకెత్తి జళిపించి పెద్దగా అరిచి ఆ పర్వతాన్ని చేత్తో ఒక్కసారి పెకిలించాట హనుమంతుడు. సతస్య శృంగం సనగం సనాగం సకాంచనదం సకాంచనం ధాతు సహస్రజుష్టం వికీర్ణకూటం జ్వలితగ్రసానం ప్రగృహ్య వేగాత్ సహసోత్పపాత. కోపం ఆగటం లేదు హనుమంతుడికి. ఓషధుల అంతర్ధానం అయిపోయాయి, నా పరాక్రమం ఏంటో నేను కూడా చూపిస్తా అన్నాడు హనుమంతుడు అని ఆ పర్వతాన్ని ఒక్కసారిగా చెయ్యి ఇట్లా పట్టుకొని ఆ పర్వతం పైన అనేకమైనటువంటి వృక్షాలు ఏవేవో గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. అనేకమైన ఏనుగులు, అనేకమైనటువంటి బంగారంతో ఉన్నటువంటి ధాతువులు అన్నిటితో నిండిపోయి ఆ వెలుగులుగా ఉన్నది ఆ పర్వతం అంతా కూడా. ఎటు చూసినా ఏదో ఒక ప్రత్యేకమైన వస్తువుతో వెలుగుతూనే ఉన్నది, కాంతితో ఉంది, ప్రత్యేకంగా ఉన్నది. ఈ ఓషధులుని గుర్తించలేకపోయాడు హనుమంతుడు. గుర్తించలేక వెంటనే ఆ పర్వతాన్ని చేత్తో ఇట్లా పట్టుకుని భూమితో సహా పైకెత్తాడు ఓషధులు ఉన్నటువంటి పర్వతాన్ని. దానికే సంజీవ పర్వతము అని పేరు. సతం సముత్పాట్య ఖముత్పపాత విత్రస్య లోకాన్ ససురాసురేంద్రాన్ సంస్థూయమానః ఖచరైరనైకైః జగామ వేగాద్ గరుడోగ్రవేగః. ఆ పర్వతాన్ని ఇలా గుచ్చి పైకెత్తి ఆకాశంలోకి ఎగిరాడు ఒక్క క్షణంలోనే హనుమంతుడు. ఎగిరి గరుత్మంతుడిలాగా వేగంగా పరిగెత్తాడు, ఇక వెనక్కి చూసుకోకుండా. అంటే అంత వేగంగా వెళ్ళి రామలక్ష్మణులకి ఈ ఓషధులు సహాయం చాలా ఉన్నది, ఈ ఓషధులు ఇప్పుడు అంతర్ధానం అయిపోయాయి, ఏవో గుర్తించలేకుండున్నాం అని చెప్పేసి పర్వతంతో సహా ఎత్తి ఆకాశంలోకి ఎగిరి సముద్ర దా సముద్ర గమనం నుండి వస్తూ సూర్యుడు సంచారం చేసే అంత ఎత్తు పైకి ఎగిరి మరో సూర్యుడు అన్నట్టుగా పర్వతాన్ని ఇలా చేత్తో పట్టుకొని హనుమంతుడు వేగంగా వచ్చేశాడు. వానరులున్న చోటకి దాదాపుగా వస్తూ ఉన్నాడు. ఈ వచ్చేటటువంటి సందర్భాన్ని వానర సైన్యం చూసింది యువతల వైపు. స భాస్కరాత్వనమను ప్రసన్న స్తం భాస్కరాభం శిఖరం ప్రగృహ్య బభౌ తదా భాస్కర సన్నికాశో రవేః సమీపే ప్రతిభాస్కరాభః. సూర్యుడు ఎక్కడున్నాడో అంత ఎత్తుకి ఎగిరాడు హనుమంతుడు. ఎగిరి మరో సూర్యుడా అన్నట్టుగా కాంతితో ఆ పర్వతం ఎత్తుకొని వస్తూ ఉన్నాడు ఆకాశ మార్గం గుండా. మరో సూర్యుడిలాగా ప్రకాశించాడు. వానరులు చూశారు ఈ సందర్భాన్ని. చూసి జయ జయధ్వానాలు పలుకుతున్నారు. అందరూ తోకల పైకెత్తారు. జయ జయధ్వానాలు పలుకుతూ హనుమంతుడికి జయ జయధ్వానాలు పలుకుతూ గగ్గోలు పెట్టింది ఆ ప్రదేశం అంతా. వానర సైన్యంతో పర్వతంతో వస్తూ ఉన్నటువంటి హనుమంతుడిని చూసి సుదర్శన చక్రం విడిచిన మరో సూర్యుడిలాగా మరో విష్ణువులాగా ప్రకాశించాడు హనుమంతుడు. ఆ కాంతిని చూశారు వానరులు.
తం వానరా ప్రేక్ష్య తదా వినేదుః సతానపి ప్రేక్ష్య ముదాననాద తేషాం సముత్కృష్టరవం నిశమ్య లంకాలయా భీమతరం వినేదుః. హనుమంతుని చూసి వానర సైన్యం ధ్వని చేయటం మొదలుపెట్టింది. వాళ్ళని కూడా హనుమంతుడు చూశాడు. పెద్దగా అరిచాడు. ఇంకా ఉత్సాహం వచ్చింది హనుమంతుడికి. అసలే పర్వతం పైన ఆవేశంతో ఉన్నాడు. అక్కడ పెద్ద స్వరంతో గాండ్రించాడు. దాంతో జంతువులన్నీ పరారైపోయాయి హనుమంతుడు అరిచిన అరుపుకి. ఈ వానరులు ఇక్కడ జయ జయధ్వానాలు పలుకుతూ ఉన్నారు. హనుమంతుడు ఆకాశంలో గుండా వస్తూ ఉన్నాడు. వీళ్ల శబ్దాలు విని హనుమంతుడు కూడా పెద్దగా రంకె వేశాడు. ఈ రంకెకి లంకా పట్టణంలో రాక్షసులకు భయం. ఆ శబ్దం విని భయం వేసింది, ఏమిటి ఇంత ధ్వని వచ్చింది అని. జాగ్రత్తగా దిగాడు ఆ పర్వతంతో సహా హనుమంతుడు వానరుల మధ్యలోకి. రామలక్ష్మణులు పడిపోయి ఉన్నారు, వానర వీరులు పడిపోయి ఉన్నారు. ఎందరో వానర వీరులు శరీర అవయవాలు తెగిపోయి కుప్పల కుప్పలుగా పడి ఉన్నారు. అలాంటి ప్రదేశంలో జాగ్రత్తగా తెచ్చి ఆ పర్వతాన్ని హనుమంతుడు దించాడు. తతో మహాత్మా నిపపాత తస్మిన్ శైలోత్తమే వానర సైన్య మధ్యే హర్యుత్తమేభ్యః శిరసాభివాద్య విభీషణం తత్ర చ సస్వజే సహా. పర్వతాన్ని దించి ఆ వానర వీరుల్లో ఇంద్రజిత్తు బాణప్రయోగం తగలనటువంటి వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు ఎందరో వానరుల దగ్గరికి వెళ్ళి ముందు నమస్కరించాట హనుమంతుడు. శిరస్సు వంచి నమస్కరించాడు. పర్వతాన్ని తెచ్చానయ్యా అని వాళ్ళకి నమస్కరించి విభీషణుడి దగ్గరికి వెళ్ళి కౌగులించుకున్నాడు హనుమంతుడు. తావపు తావపుభ్యో మానుషరాజపుత్రౌ తం గంధమాఘ్రాయ మహోషధీనాం బభూవతుస్తత్ర తదా విశాల్ విశల్య ఉత్తస్థురన్యే చ హరిప్రవీరాః. ఆ పర్వతాన్ని తెచ్చి అలా క్రింద దించి అక్కడ దగ్గరలో ఉన్న వానరుల్లో పెద్ద వయసులో పెద్దవాళ్ళు వీరులు ఎవరైతే ఉన్నారో వారికి నమస్కరించుకొని హనుమంతుడు విభీషణుణ్ణి కౌగిలించుకొని నిలబడ్డాడో లేదో ఈ కాస్త సమయంలోనే ఆ ప్రదేశమంతా కూడా ఈ ఓషధులు అంటే సంజీవ పర్వతం నుండి సహజంగా వచ్చేటటువంటి ఒక వాసన ఆ ప్రదేశం అంతా ఆవహించింది. ఒక వస్తువును మనం ఒక ప్రదేశంలో పెడితే ఒక మంచి సెంటు కావచ్చు, పన్నీరు కావచ్చు, అత్తరు లాంటివి ఆ ప్రదేశమంతా సహజంగా వ్యాపించినట్టు ఆ ఓషధీ పర్వతాన్ని, సంజీవ పర్వతాన్ని తెచ్చి హనుమంతుడు పెట్టగానే దాని వాసన ఆ ప్రదేశం అంతా వ్యాపించింది కాసేపట్లోనే. అది ఎప్పుడైతే వ్యాపించిందో అందరూ కూడా నాలుగు విధాలు అయినటువంటి ఓషధులు ఏవైతే శరీర అవయవాలు తెగి ఉంటే అవి దగ్గరగా అతుక్కునేటటువంటి విధానం కలిగినటువంటి ఓషధి వాసన తగలగానే వాళ్ళు లేచి నిలబడ్డారు. ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా కొంతమంది కొన ఊపిరితో ఉన్న వాళ్ళు మళ్ళీ స్వస్థత పొంది ఓపిక తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు లేచారు. కొంతమంది మూర్ఛపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఆ వాసన తగిలి ఎవరెవరి స్థాయికి తగ్గట్టుగా దెబ్బలు తగిలి ఉన్నారో మూర్ఛపోయిన వాళ్ళు కూడా మళ్ళీ స్పృహ వచ్చి ఏదో నిద్రలోంచి లేచినట్టుగా ఒళ్ళు విరుచుకొని మళ్ళీ కొంతమంది లేచారు. ఇలా వానర సైన్యం ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు లేస్తూ ఉన్నారు. అందరు ఆశ్చర్యంగా చూశారు. ఆ పర్వత ప్రభావం చేత హనుమంతుడు తీసుకొచ్చి అక్కడ పెట్టగానే దాని వాయువులు ఆ ప్రదేశం అంతా వ్యాపించటం వల్ల చాలామంది వానరులు బ్రతికారు. అప్పటికే అందరూ కూడా లేవటాన్ని చూశారు. సర్వే విశల్యా విరుజా క్షణేన హరిప్రవీరాశ్చ హతాశ్చ యే స్యుః గంధేన తాసాం ప్రవరౌషధీనాం సుప్తా నిశాంతేష్వివ సంప్రబుద్ధాః. కొన ఊపిరితో ప్రాణాలు పోయినాయా అన్నట్టుగా స్పందించినటువంటి శరీరం కలిగినటువంటి వానరులు కూడా ప్రాణాలు కొంచెం ఇప్పుడే నిద్రలేచాడేమో అన్నట్టుగా లేస్తూ ఉన్నారు. ఓషధి వాసన తగలగానే క్షణకాలంలో నిద్ర లేచిన వాళ్ళలాగా లేచారు. తెల్లవారుజామున మేల్కొని ఎవరైతే ఎవరి పనులకు వాళ్ళు వెళ్తారో, ఎలా అయితే ఆరోగ్యంగా లేస్తారో అలా వానరులు లేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క వానరులు లేవటాన్ని చూశారు అందరూ కూడా. అందరూ లేవటాన్ని చూసి చాలామంది ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడితే చాలామంది ఏమిటిది ఇంత మాహాత్మ్యంగా ఉన్నది అనుకొని జయ జయధ్వానాలు పలుకుతూ ఉన్నారు వానర వీరులంతా కూడా. ఈ జయ జయధ్వానాల ధ్వని లంకాపట్టణంలోకి వినపడింది. వానరులంతా చనిపోయిన వాళ్ళు లేస్తూ ఉన్నారు. రాక్షస వీరులు చాలామంది మరణించారు అనే వార్త కొంత రావణుడికి తెలిసింది. అయితే ఇక్కడ ఒక సందర్భం జరిగింది. ఇప్పటి వరకు కూడా రాక్షస వీరులు అంటే ప్రధానంగా ఉండేటటువంటి వీరులే మరణించారు అని చెప్పుకుంటూ వస్తున్నారు రావణుడికి వార్త చెబుతూ. ఈ వీరుడు చనిపోయే లోపు ఆ వీరుడు కింద వచ్చినటువంటి అనుచరులు కొంతమంది గుర్రాలపైన, రథాలపైన, ఏనుగులపైన నడుచుకొని ఆయుధాలు ధరించి జయ జయధ్వానాలు పలుకుతూ వచ్చేటటువంటి కోట్ల మంది రాక్షస వీరులు ముందు వాళ్లే మరణిస్తూ ఉన్నారు. ఆ మరణించినటువంటి వాళ్ళందరినీ రావణుడికి మరణించారు అని చెప్పకుండా ప్రాణాలు పోయినటువంటి ఈ రాక్షస వీరులను సముద్రంలో పడేస్తున్నారు రాక్షసులంతా కూడా. సాయంత్రం అయ్యేసరికి ఎవరైతే కుప్పలు కుప్పలుగా రాక్షస వీరులు మరణించారో వీళ్ళందరిని తీసుకెళ్లి సముద్రంలో పారేస్తున్నారు, రాక్షసులే పారేస్తున్నారు, రావణుడు కనబడకూడదు అని.
అయితే ప్రధానంగా ఏ వీరుడు మరణించాడో ఆ వీరుడు పేరు మాత్రమే అక్కడ చెబుతున్నారు. ఈ రాక్షస వీరులందరినీ సముద్రంలో నెట్టేస్తున్నారు, చనిపోయిన వాడిని చనిపోయినట్టు. వానర వీరులు మాత్రం కుప్పలు కుప్పలుగా పడి ఉంటున్నారు. ఇలాంటి ఇలా పడి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేవటం మనకి ఈ సందర్భంలో కనబడుతూ ఉంది. డెబ్భై నాలుగవ సర్గలో హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకురావటం, రామలక్ష్మణులను బ్రతికించుకోవటం, తన భక్తిని ప్రకటించుకోవటం, జాంబవంతుడు చెప్పిన మాటను నిజం నిజం చేయటం మనకి ఈ సర్గలో కనబడుతుంది. ఆ పర్వతాన్ని అలా తెచ్చి అక్కడ పెట్టి పెద్దలకు నమస్కరించుకుంటాడు హనుమంతుడు. తరువాత రాముడి దగ్గరికి వెళ్ళి రాముడికి నమస్కరించుకుంటాడు, నిలబడతాడు. ఇక వేరే ఏ మాటలు మాట్లాడటం ఉండదు హనుమంతుడు. రాముడు సన్నిధికి వెళ్ళి మాట్లాడటం జరుగుతుంది. డెబ్బై నాలుగో సర్గలో యుద్ధకాండలో మనకు కనబడుతూ ఉంది.